ఉంది, ఎవరిని ఎత్తున చేయి పెట్టడం ఎందుకు?
అంటే ఇప్పుడు మీ దగ్గర ఇప్పటివరకు సంపాదించినంత ఇందులో పెడుతున్నారు.
అవును మేడం,
అది రేపు సక్సెస్ అవుతుందా, హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా మీకు తెలియదు.
అది ఆలోచించలే మేడం, అది ఆలోచించలేదు. ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు ఏలు పెడతారు, చేయి పెడతారు, అన్నీ పెడతారు, అంత అవ్వదు పంచాయతీ. సినిమా నాలెడ్జ్ ఉండదు. సినిమా నాలెడ్జ్ కొంతమందికి ఉండొచ్చు, అందరికీ ఉండదు, కొంతమందికి ఉండదు. నా చేయి పెట్టి చెడగొడతారు దాన్ని. సో ఒక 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 ఇప్పుడు నేను సినిమానే నమ్ముకొని ఉన్నా, సినిమా అనేది బిజినెస్లా చూస్తున్నా నేను. దాంట్లో నాకు ఒక ఐడియా ఉంది, ఒక క్లారిటీ ఉంది, ఏం చేయాలి ఏంటనేది. నేను ప్రొడ్యూసర్కి అది చెప్తే ఆయన చిన్నప్పుడు లవ్ స్టోరీ చెప్పి ఇది ఇది సినిమా అంటాడు. అట్లా ఉన్నారు ప్రొడ్యూసర్లు కొంతమంది. సో ఇంకా అవన్నీ నచ్చవు, సెట్ అవ్వదు. దానికోసము ఆలోచించి ఆలోచించి నాకు ఆ డబ్బులు కూడా ఉంది, ఎవరినెత్తినో చేయి పెట్టడం ఎందుకు, వై వై అని వదిలేసి నా డబ్బులే పెడదాం అని గట్టిగా దిగా. నా డబ్బులు పెట్టేటప్పుడు నేను ఎలా ఎలాంటి రెండు కోట్లు అయింది మేడం, రెండు కోట్లు సుమారు, కరెక్ట్గా రెండు కోట్లు.
ఎంత బడ్జెట్ అయింది మొత్తం మూవీ?
సో నా డబ్బులు పెట్టేటప్పుడు నేను ఎలాంటి సినిమా తీయాలి అని ఆలోచించి చాలా సాలిడ్గా, ప్రాపర్గా, పవర్ ప్యాక్డ్గా రాసిన కథ ఇది.
అంటే మీరు ఫస్ట్ సినిమానే అంత బడ్జెట్తో మీ ఓన్ మనీతో దిగడం అంటే ఒక రిస్క్ చేసినట్టే కదా.
పోనీ మేడం, అంటే నాకు లగ్జరీ అలవాటు లేదు మేడం, చాలా సింపుల్గా ఉండే మనిషిని నేను. కృష్ణానగర్లో ఇది పోయినా మళ్ళీ టీ తాగుతా సైలెంట్గా, పాత షర్ట్ పాయింట్ నార్మల్గా వేసుకుని నార్మల్గానే ఉంటా. అంటే నాకు తెలుసు, I mean like దీని ద్వారా నేను పోయినా no problem, but sure shot blockbuster August second థియేటర్లో ఇన్సూరెన్స్ చేయించుకోండి, పక్కా సినిమా, పక్కా సీట్లు చినిగిపోతాయి. మాస్ డైలాగ్స్, మాస్ చాలా బాగుంది మేడం, చాలా గొప్పగా తీశాను. అయితే నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈ కథలో అన్నీ ఉన్నాయి. అండ్ కొంచెం రీసెర్చ్ చేసి కొత్త వాళ్ళం, చాలా కష్టపడ్డాం, యువకుని యువకుని అన్నీ ఆలోచించి చేశాను. సినిమా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను మేడం.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా కొంతమంది చెప్పడం ఏంటంటే మూవీలో కొంత అడల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంది, ఈవెన్ మన సాంగ్లో కానీ అని చెప్తున్నారు. మీరేమో అందరూ ఫ్యామిలీస్తో సహా అందరూ చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చు మేడం. రీజన్ ఎందుకు ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఇది కుటుంబ కథా చిత్రం. What we can say, lorry వేసుకొని తన భర్త వెళ్ళిపోతే అమ్మాయి కుటుంబాన్ని ఎలా చేసిందని ఉంటుంది. ఆ కమర్షియల్ ఆ సాంగ్ అనేది వేటూరి గారు రాశారు మేడం పాటలు ఎప్పటి నుంచో. పూర్వకాలము పెద్ద పెద్ద హీరోలు కూడా నీ అదరాలు బాగున్నాయి, ఆకుతాటు పిందె తడితే ఇట్లా పాటలు చాలా ఉన్నాయి. నా పాటలు ఏంది మేడం, ఇప్పుడు రాకెట్ సైన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనం, ఇప్పుడు ఏంటి అవి అప్పట్లోనే ఉన్నాయి, ఇప్పుడు ఏంటి? And this is commerciality madam, commerciality కాబట్టి అలా నడుస్తుంది. And just for fun and entertainment, that doesn't mean పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నారు అవన్నీ చేస్తున్నారని కాదు కదా.
అంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అని చూసే వాళ్ళకి మాత్రమే అది ఎంటర్టైన్మెంట్
ఇప్పుడు సినిమా దేన్ని చూస్తారు మేడం? ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు.
కామన్గా.
సో నా సినిమాలో ఉల్లాసం ఉత్సాహం చాలా ఉంది, చాలా ఎనర్జీ ఉంది, చాలా ఊపు ఉంది, మోటివేషన్ ఉంది. జీవితంలో ఎవరైనా డిప్రెషన్ అయితే సాధించాలరా అనే తపన నా సినిమా చూస్తే వస్తుంది. సినిమాలో మ్యాటర్ చాలా దమ్ముంది.
అంటే మీరు కూడా అలానే ఎన్నో కష్టాలకి ఒడిదుడుకులు ఎదుర్కొని మీరు ఈరోజు యాక్టర్ అయ్యారు, హీరో అయ్యారు.
హీరోస్ సినిమాలో హీరో పేరు హర్షవర్ధన్ క్యారెక్టరు.
ఓకే
ఆ హర్ష తన డ్రైవింగ్ అండ్ తన జీవితం, తన తన మోటివేషన్, తన ఏం సాధించాడు, ఎన్ని రిస్కులు భరించాడు అనేది ఇన్స్పైరింగ్గా తీసుకోవచ్చు. కథ అలా ఉంది, అలా రాసుకున్నాను.
ఓకే
అండ్ కుటుంబ కథా చిత్రం, చెల్లికి సంబంధించి పాలిటిక్స్, దేశ భద్రత అన్నీ ఉన్నాయి సినిమాలో.
ఓకే మరి మన టైటిల్ ఏంటి? లారీ అని తీసుకున్నారు, ఏంటి దానికి ఏమన్నా అంటే లారీ చుట్టూ ఏమన్నా వెహికల్ చుట్టూ ఆ స్టోరీ తిరగటం అట్లా ఏమైనా ఉంటుందా?
లారీలో అదే దే అవును, లారీ చుట్టూ తిరుగుతుంది, లారీలో ప్రోడక్ట్ ఉంటుంది, దానికి తగ్గట్టు గ్యాంగులు వెంటబడుతూ ఉంటాయి.
ఓకే.
దేశ భద్రత సంబంధించింది. దాన్ని హీరో ఎలా సేవ్ చేస్తాడు, హీరో డబుల్ యాక్షన్, And double action and hero ఏం చేశాడనేది matter.
Okay, chapter one అని కూడా ఇచ్చేసారు మీరు, అంటే డెఫినెట్గా సీక్వెల్ ఉంటుంది అనేసి ముందే ముందే చెప్పేశారు.
Yes madam. Chapter two chapter three ముందే ఉంది, three మూడు వరకు ఉన్నాయి.
చాప్టర్ టూ చాప్టర్ త్రీ అవి కూడా కథ రెడీ చేసేసుకు
కథ కొంచెం రెడీ అయింది మేడం, రాయాలి, దీని రిజల్ట్ బట్టి రాయాలి, టైం లేదు.
అదే మీరు కాన్ఫిడెంట్గా అసలు చెప్పేస్తున్నారు చాప్టర్ టూ చాప్టర్ త్రీ కూడా.
ఓకే ఓకే చేయాలి మేడం, బాగుంటుంది కథ, ఇది చూడడానికి బాగుంటుంది అనిపించింది. Let's see the result చూసి I go. ఇప్పుడు నెక్స్ట్ ఒక లవ్ స్టోరీ ఉంది, సైన్ అయింది, నడుస్తుంది ఇప్పుడు. ఇది లైక్ ఇది హిట్ అవుతుంది పక్కా, తప్పకుండా హిట్ అవుతుంది.
ఇంకా మీరు కాకుండా ఇందులో అదర్ క్యారెక్టర్స్ చూసుకుంటే హీరోయిన్ క్యారెక్టర్ చంద్రశిఖ, ఏంటి తను కూడా డెబ్యూట్ కాబట్టి ఎలా ఉంది తనతో వర్క్ చేయడం, తను ఎలా మీరు తీసుకోవడం, ఈ పర్టికులర్గా ఆ క్యారెక్టర్కి తనే సూట్ అవుతుంది అని ఎలా అనిపించింది, ఎలా తీసుకు?
హీరోయిన్ అవును మేడం. హీరో హీరోయిన్ మధ్య ప్రాపర్ బాండింగ్, లవ్ అవన్నీ పండాలి మేడం. అండ్ వీళ్ళకు పెళ్ళి అవుతుంది సినిమాలో, అయితే అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాధ్యత, కుటుంబం, ఫ్యామిలీ అవన్నీ ఎమోషన్స్ పండాలంటే కొంచెం రొమాన్స్ అవి ఇవి ఉంటాయి. అవన్నీ ఉన్నాయని తెలుగు వాళ్ళ ఆర్టిస్టులకు చెప్పాను చాలామందికి, తెలుగు హీరోయిన్స్కి. వాళ్ళు ఒప్పుకోలేదు.
Okay, she from?
వీటికి వీటికి చిన్న వాళ్ళకి చెప్పాను, షీస్ ఫ్రమ్ హిందీ, Hindi అమ్మాయి.
Okay okay.
సో చెప్పాను, వాళ్ళు ఒప్పుకోలేదు చాలామంది. నన్ను అవమానించి నీతో హీరోనా, నువ్వు హీరోనా, యూట్యూబర్వి, నీతో చేస్తే మాకు అవకాశాలు రావు అది. వాళ్ళు ఏం చేయలే.
అంటే మన తెలుగు ఫిలిమ్స్లో మోస్ట్లీ అదర్ స్టేట్స్ నుంచే వస్తున్నారు కదా, మన తెలుగు అమ్మాయిలు తక్కువే ఉన్నారుగా హీరోయిన్స్.
తెలుగు వాళ్ళని ఊరికే ట్రై చేశా కొంతమందిని, నాకు తెలుగు పక్కింటి అమ్మాయి కావాలి అని, కుదరలేదు.
ఓకే
అండ్ కొత్త అమ్మాయి నా మేనేజర్ ఉంటే సుబ్బారెడ్డి అని, ఆయన ద్వారా ఒక అమ్మాయిని పిలిపించి వి అప్రోచ్డ్ హర్. తను తనకు మేము షూటింగ్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది మేడం. యాక్సిడెంట్ అయింది, తన చీర కొంగు చుట్టుకొని బైక్కి కింద పడింది. తనకి ఇక్కడలా స్క్రాచెస్ అయినాయి, ఇక్కడలా స్క్రాచ్, బ్లడ్ అంతా కారిపోయింది. ఆవిడని నా ఉన్న డబ్బంతా నేను సినిమాకి పెట్టాను. నా దగ్గర కారు కూడా లేదు. అయితే ఆటో ఒక ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది హాస్పిటల్, తనని ఎత్తుకొని పోవాలి. పక్కన ఆటో ఉంటే ఆటోలో ఎత్తుకుపోతుంటే తను చెప్తుంది అన్కాన్షియస్లో, ఈ సినిమా నీకు చాలా నా నా ఇప్పుడు సినిమా అయిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ఆ హీరోయిన్ అయినా డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ ఏ ప్రాబ్లం అయినా సినిమా అయిపోద్ది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అమ్మాయికి చెప్పిన ఇవన్నీ నా పారామీటర్స్ అని చెప్తే తన అన్కాన్షియస్ మోడ్లో కూడా నీకు సినిమా అయిపోద్దేమో, నాకేమన్నా అయితే నువ్వు వేరే అమ్మాయినైనా పెట్టుకో. థర్డ్ డే ఆఫ్ షూటింగ్ అప్పటికి ఇరవై లక్షలు ఖర్చు అయిపోయింది. నువ్వు వేరే అమ్మాయిని పెట్టుకో, లేదా నన్ను నేను వెయిట్ చేస్తే నేను గాయాలు మార్చుకొని వస్తా అని మాట్లాడుతుంది అమ్మాయి.
ఓకే, తను కూడా అంత డెడికేటెడ్గా ఉన్నారు.
అంత good girl, she such a committed, humble, డెడికేటెడ్ అమ్మాయి.
అవును.
She she has ఈ డెస్ట్ తనకి ఈ కథ రాసింది మేబీ ఇది చేయాలని, I don't know. So తనకు రాసి పెట్టింది, అలా జరిగింది మేడం. చాలా మంచి అమ్మాయి. ఇప్పుడు ప్రమోషన్స్కి వస్తుంది, ఇప్పుడు మొన్న వచ్చి కొన్ని చేసి వెళ్ళింది, మళ్ళీ వస్తారు. తను చాలా బాగా చేశారు యాక్టర్, తన కోసమని ఆడాలి.
అంటే మీరు ఏదైతే తనకి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నారో తన దగ్గర నుంచి మీరు అవుట్పుట్ తీసుకోగలిగారా? Hundred percent.
తీసుకున్నాను madam, Hundred percent తీసుకున్నాను.
Okay
చాలా దృఢంగా ఉండాలి అమ్మాయి కూడా, ఇండిపెండెంట్ ఉండాలి ఈ సినిమాలో.
ఓకే
హీరో బస్తీ పోరి టైపు, బస్తీ పోరి మేరీ ప్యారీ అని ఉంటుంది సాంగ్, కన్నుల్లో కన్నుల్లో కాటు కెట్టేసి అని ఉంటుంది అనమాట, independent women గురించి.
okay
సో అమ్మాయి అలానే ఉంటుందని నేను నేను అనుకున్నా, సెట్ అయింది అనుకుంటున్నా.
yeah ఓకే.
చాలా బాగుంటుంది.
ఇంకా మిగిలిన క్యారెక్టర్స్ గురించి, మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఏమున్నాయి?
మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు, ఇద్దరు I mean comedians నాతో పాటు లారీ క్లీనర్లుగా ఉంటారు. And father character, mother character and departments, police department and main villain character Rocky Bhai అని ఇన్స్టాగ్రామ్ నుంచి పట్టుకున్న అతన్ని. Is the greatest actor and comedians ఇద్దరు గ్రేటెస్ట్ యాక్టర్స్. నాదే కొంచెం సరిగ్గా చేయలే, వాళ్ళందరిది నేను బాగా చేయించా బీయింగ్ డైరెక్టర్. బట్ నాది నేను నాది వెళ్ళడం చూసుకోవడం రావడం నాదే కొంచెం, కానీ నేర్చుకుంటాను అండ్ బాగానే చేశాను, నైంటీ ఎయిట్ పర్సెంట్ చేశాను. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే నేర్చుకుంటాను. చాలా బాగా చేశాను, సినిమా చాలా బాగా వచ్చింది మేడం అవుట్పుట్.
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
Yes madam.
And music, coming to music అయితే మీరు మ్యూజిక్ కూడా మీరే చేశారు.
అవును మేడం.
ఎన్ని టోటల్గా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
టోటల్ మొత్తం ఐదు సాంగ్స్ ఉన్నాయి మేడం. ఐదులో రెండు బిట్ సాంగ్స్, థీమ్ సాంగ్స్, ఫైట్స్కి సంబంధించిన సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో వస్తుంటాయి. మూడు ప్రాపర్ సాంగ్స్, అమ్మాయిని మొద సిచ్యువేషనల్ సాంగ్స్ మూడు, అమ్మాయిని టీచ్ చేస్తూ ఉంటుంది లవ్ కోసం.
సిచ్యువేషనల్ సాంగ్స్.
రెండు వాళ్ళిద్దరి మధ్య పెళ్ళి అవుతుంది, రొమాంటిక్ సాంగ్ ఉంటుంది. మూడు ఐటమ్ సాంగ్, బర్త్డే పార్టీలో ఒకటి ఉంటుంది అనమాట, లారీ వేసుకొని హీరో బయలుదేరుతాడు, అట్లా ఒకటి ఉంటుంది. అవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ మూడు సాంగ్స్ ఇప్పుడు sreekanth reddy asam యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. పాటలు బాగా వస్తున్నాయి, కమెంట్స్ బాగా వస్తున్నాయి, పేరు వస్తుంది, బాగుంది. అండ్ తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ భాషల్లో పాటలు వదిలాం. అప్రిషియేషన్ వస్తుంది, వన్ బై వన్ ఇంకా వస్తుంది మేడం, ప్రజలకు నచ్చుతున్నాయి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, ప్రేక్షకులు కూడా చాలా మంచిగా రీచ్ మనం చూస్తుంటే, వ్యూస్ అవి చూస్తుంటే కూడా చాలా బాగా వస్తుంది.
Yes madam, yes madam, yes madam, yes madam.
మీకు నిజంగా అనుకున్నారా ఇంత రీచ్ ఉంటుంది, ప్రజలు ఇంత ఇదిగా ఆదరిస్తారు నా యొక్క సినిమాని అని?
అంటే అది అది తెలియదు మేడం. నేను యూట్యూబ్లో ప్రాంక్ చేసి నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇంకా నా ఛానల్లోనే వదిలాను. ఇంకా బాగుంది, కంటెంట్ బాగా చేశాను, కొత్త వాడు చేసినట్టు చేయలేదు. మా కెమెరామ్యాన్ బాగా చేశాడు వర్క్, కెమెరా వర్క్ సంబంధించింది. అండ్ కథ డైలాగులు బాగా చేసుకున్నాం. So I feel like.